హాయ్ ఫ్రెండ్స్, అందరు తిన్నారా? వంటలు అయినాయా? చాయ్ తాగిరా? నేనైతే వంట చేసినాను. నేను ఒక దగ్గరికి ఒక ఊరికి ఇట్లా ఏదో పని మీద పోయింటిమి. పోతే అక్కడ నాకు ఒక ఆమె కలిసింది. ఇట్లా కలిసి కూర్చొని ఇక మాట్లాడతాం కదా, ఇక ఎవరికైనా పోతే ఊరికి ఇట్లా ఆడవాళ్ళం ఇక మాట్లాడుకుంటాం కదా ఏదో ఒకటి. ఇక మంచిగా ఏదైనా కానీ అన్ని ఎవరైనా కానీ ఏదైనా చెప్పాలన్నా కూడా కొంచెము వాళ్ళ మనసుకు నచ్చిన వాళ్ళకి కొంచెం చెప్పాలనిపించిన వాళ్ళకి ఏదైనా విషయాలు చెప్తారు. అందరు కూడా మాట్లాడతారు, అందరితో అన్ని మాట్లాడతారు కానీ అన్ని చెప్పుకోరు కదా. అయితే పాపం ఆ అక్క వాళ్ళు ఇంటి దగ్గరనే ఉంటుంది. వాళ్ళకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, మన్మలు ఉన్నారు, భర్త ఉన్నాడు, అందరు ఉన్నారు. పాపం ఆమె కాలు రెండు కాళ్ళు ఇన్ఫెక్షన్ అయ్యి వాపులతో ఇన్ఫెక్షన్ అయ్యి ఇక నడవలేదు, చేయలేదు, ఏం లేదు. ఏ ఇట్లా కూర్చోవాలి అట్లా ఇక అక్కడనే కూర్చున్న తావులని అన్ని ఆమెకు ఒకళ్ళు సేవ చేసేటోళ్ళు కావాలి, పని చేసేటోళ్ళు. పాపము ఆ కోడళ్ళు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, భర్త ఉన్నారు. ఎంత ఘోరం తెలుసా ఆమెకైతే. అసలు నాకు చెప్పి ఆమె చూపిస్తే ఇట్లా నీ కళ్ళకు ఇట్లా నీళ్ళు కారినాయి తెలుసా, బాధ అనిపించింది. కానీ మనిషికి ఏదైనా అయిందంటే చనిపోవాలి, అప్పుడే చనిపోవాలి. కానీ ఇటు అటువంటి పరిస్థితి మాత్రం ఎవరికి అట్లా రావద్దు. ఎందుకంటే అందరు ఉన్నా కానీ తన పిల్లలు కోడళ్ళు అనుకున్నా కానీ ఈ రేపు వచ్చే కోడళ్ళు కూడా మంచిగా వస్తలేరు. ఎందుకంటే పాపము ఆమెకు సరిగా తిండి పెట్టేటోళ్ళు లేరు. మంచిగా ఆమెకు హాస్పిటల్ చూపెట్టి మంచిగా బుగ్గ తిండి పెట్టి అన్నీ చేస్తే ఎప్పుడో మంచిగా నడిచి మంచిగా ఇది చేస్తుంది. కానీ గిట్లా గిట్లా చీమంత పట్టించుకుంటలేరు ఆమెను అయితే తెలుసా. ఎవ్వరు చూస్తారు కోడళ్ళు అయితే మరీ ఘోరము. ఆమెకు బాత్రూమ్ పోవాలన్నా స్నానం చేపియాలన్నా ఎట్లా తెలుసా, రోడ్డు మీద ఎవరు దిక్కు లేకుండా ఉంటారు, అట్లా ఉన్నది ఆమె తెలుసా. మస్తు ఆ మస్తు అట్లా బాధ బాధ అనిపించింది. కానీ ఏం బాధపడడం తప్ప ఏం చేస్తాం అయ్యో అని. ఇక మళ్ళీ ఎవరన్నా ఏమన్నా చేయాలనుకున్నా కానీ ఇట్లా మేమున్నామా మళ్ళీ ఓ పెద్ద దిమాగ్ చేస్తారు, వాళ్ళు చెయ్యరు ఎవరన్నా పాపం అని పెట్టాలన్నా చేయాలన్నా వాళ్ళకు ఇట్లా చేస్తారు, గొడవ పెట్టుకొని ఏదో ఒకట్లా అట్లా ఇట్లా అని తిడతారంట. అట్లా ఉంటారు చూడండి. చేసేటోళ్ళకి చేయనీయకుండా పెట్టేటోళ్ళకి పాపము పెట్టనీయక అయ్యో అని ఇప్పుడు నువ్వు నీకు బాగలేదంటే అయ్యో అని నువ్వు ఏదో ఇట్లా నీకు కలిగింది జాలి కలిగి తినబెట్టి కొంచెం ఏదైనా ఇచ్చి చూసుకుంటావు కదా. అసలు అట్లా కూడా వాళ్ళు వాళ్ళు చేయకుండా పాపం ఎవరికన్నా జాలి అనిపించి ఎవరికన్నా చేయాలని కూడా వాళ్ళ దిక్కే పూలు పడి కోడలు వాళ్ళ కొడుకును కోడళ్ళు అయితే టీక్ టాకుల లాకుల సోకులకు ఇక ఇంత ఇంత లిప్స్టిక్లు పెట్టుకొని ఏమొచ్చే అత్తకు గింత బుగ్గలు పెట్టి గింత చూడకుండా ఉంటే ఏం కూడా నువ్వు ఉన్న ఒకటే లేకుండా ఒకటే. ఇప్పుడు మంచిగా తిప్పుకుంటాను, మంచిగా బుగ్గలు తిని మంచిగా ఆ పెదలో రుద్దుకొని అవి రుద్దుకొని టీక్ టాక్లో తిప్పుకుంటూ తిరుగుతావు. రేపు నీ పరిస్థితి ఎట్లయితే ముందరది ఆలోచించుకోవాలి ఎప్పుడైనా కానీ. ఇప్పుడు వయసు ఉన్నది, ఇప్పుడు బలం ఉన్నది, ఇప్పుడు కాదు రేపు పరిస్థితి నీది ఎట్లా వస్తుంది, రేపు నీ పిల్లలు నీకు వచ్చే కోడలు కూడా వాళ్ళు ఎట్లా వస్తారు. నువ్వు ఇప్పుడు ఎంత మంచిగా చూసుకుంటా రేపు నీకు వచ్చేటోళ్ళు కూడా అంత మంచిగా చూసుకుంటూ వస్తారు తెలుసా. ఏదైనా కానీ నువ్వు ఏ నువ్వు మంచి చేస్తే నీకు మంచిగా నీ ఎంబడి వస్తుంది, నువ్వు చెడు చేస్తే నువ్వు చెడు నీ ఎంబడి వస్తుంది. ఏదైనా కానీ అత్తలు కానీ కోడళ్ళు కానీ ఏదైనా కానీ పాపం ఆమె పడుతున్న నరకం అయితే ఎవరికి అట్లా రావద్దు. అటువంటి పరిస్థితులు చాలా మంది ఉన్నారు. కానీ మనకు చూడకుండా చాలా మంది ఉంటారు. కానీ మన కళ్ళ ముందర ఏదన్నా మనం చూస్తాం కదా, చూసినప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది కదా, అయ్యో అని నాకైతే కొంచెం ఎవరికైనా ఏమైనా అయింది అని చెప్తే అప్పుడే నాకు బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేయలేని పరిస్థితి. ఏదన్నా చేయాలనుకున్నా కానీ కొంతమంది ఏమో ఎవరు లేని వాళ్ళు చేస్తే ఏమనిపించదు. ఇప్పుడు పాపం మనం మనం వాళ్ళందరూ ఉన్నారు, మనం చేస్తే మళ్ళీ మీదకెళ్ళి మాటలు ఇట్లా చే పడి ఇట్లా చేయ అంటారు అన్నట్టు, కొడుకులు ఇట్లా అట్లా ఇట్లా అని అంటారంట. అట్లాంటి పరిస్థితి చూడు ఆమెకు ఏ స్థితిలో ఉన్నదో, ఎంత ఘోరంగా ఉన్నదో మనిషి. ఎందుకంటే మంచిగా ఉన్నప్పుడే అందరు కొడుకులు బిడ్డలు కోడలు ఎవరికి నమ్మద్దు. ఈ కాలంలో అయితే నమ్మద్దు. మనం మంచిగా ఉన్నప్పుడే అందరు వస్తారు, అందరు మంచిగా ఉంటారు. నీ కోడళ్ళైనా కొడుకులైనా, కొడుకులను కూడా నమ్మటట్లేదు. నేనైతే నాకు ఒక కొడుకు, నేను కూడా నమ్మను. బిడ్డలు కానీ కొడుకులు కానీ నమ్మనంటే ఇప్పుడు వాళ్ళ మీదనే వాళ్ళని చూస్తా చేస్తారు అన్నటువంటి ఆశ ఏం లేదు అటువంటివి. కానీ దేవుడు ఎన్ని రోజులు మంచిగా పెడితే ఏదన్నా మనం సాట్ల ఏదైనా అయిందనుకో ఎవరు చెయ్యరు, ఎవరు ఓపిక సహనం ఎవరికి లేదు. చేసే మనుషులకి ఏమైనా అయిందనుకో ఎవరికి అంత ఓపిక అనేది అంత సహనం కూడా లేదు, చెయ్యరు రోజు బాగా. అందుకనే మనం మంచిగా ఉన్నప్పుడు నలుగురికి మంచిగా చేయాలి, మంచి మాటలు ఎవరితో మాట్లాడిపించుకోవద్దు. మనం మంచిగా ఉండాలి, మంచిగా నలుగురికి నీకు చేతనైంది సాయం చేయాలి, ఉండాలి. దేవుడు నీకు కూడా సాయం చేసి నిన్ను కూడా మంచిగా ఉంచుతాడు. ఆ స్థితిలో ఉన్నామనుకో నువ్వు సచ్చిన శవము లాగానే తెలుసా, నువ్వు బ్రతికినా కానీ శవం లాగానే ఆ జీవితం అటువంటి జీవితం. అదే అంటారు చూడు, నువ్వు బతకంగానే నరకం అంటే ఏందో ఇక్కడనే తెలుస్తుంది అంటారు. అట్లా అనుకో, ఆ స్థితిలో ఉన్న వాళ్ళకి అదే నరకం అనుకో. చుట్టుపక్కల అందరు ఉన్నా కూర్చున్న తర్వాత నీకు నరకం అంటే ఏందో, తిండి నీళ్ళు ప్రతి దానికి ఇట్లా అడుక్కోవాల్సి వస్తుంది. చూసేట అందరు ఉన్నా కానీ కొడుకులున్నా బిడ్డలున్నా కోడలున్నా ఎవరైనా చేస్తారో ఆ పాపం ఆమెకైతే ఆమె చూస్తే అనిపించింది తెలుసా, చాలా బాధ అనిపించింది. అట్లా ఉంటారు, ఆ పరిస్థితులలో ఉంటారు. మీరు కూడా ఎవరైనా అటువంటిది ఉంటే మీ స్థితిలో కూడా ఎవరికి అట్లా రాదని ఎప్పుడు మనుషులు అట్లా అనుకోవద్దు. కానీ మా ఎవరికి మాత్రము ప్రేమలు ముందు ఉన్న ప్రేమలు ఈ మధ్యలో ఎవరికి పట్ల పిల్లలు కానీ వాళ్ళ కానీ అటువంటి ప్రేమలు చూసుకున్న ప్రేమలు అవి ఇవి లేవు. చేయాలని పరిస్థితి కొంతమందికి ఉన్నా చేయలేని స్థితిలో కూడా.